మన ఇండియన్ కెప్టెన్ Rohit Sharma పరువు పోయింది. అయితే Rohit Sharma పరువు తీసింది వేరే దేశం క్రికెటర్లు కాదు, అట్నే మన కామెంటేటర్లు కాదు, Mumbai ranji team selector Rohit Sharma పరువు తీసేసిండు. అయితే పరువు తీసేంత పని Rohit Sharma ఏం చేసిండని మీరు అనుకుంటారు కావచ్చు, దాని గురించి నేను మీకు చెప్తా. అయితే దానికంటే ముందు ఈ ఐపీఎల్ నుండి వెళ్ళి ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడనీకి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి. ఇక Rohit Sharma పరువు ఎందుకు పోయిందని మనం మాట్లాడుకుంటే, బార్డర్ గవాస్కర్ సిరీస్ లో అటర్ ఫ్లాప్ తర్వాత team india క్రికెటర్లు అందరూ రంజీ క్రికెట్ ఆడాల్సిందే అని bcci తెచ్చిన రూల్ మన అందరికి తెలిసిందే. ఇక భయం వల్ల అనుకోవచ్చు, లేదంటే నామకే వాస్త అనుకోవచ్చు, ఇంకే కారణమైన అనుకోవచ్చు, చాలా మంది ఇండియన్ క్రికెటర్స్ రంజీలకి ఎంట్రీ ఇచ్చారు. Rohit Sharma, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, అట్నే విరాట్ కోహ్లీ వీళ్ళందరూ రంజీలకి ఎంట్రీ ఇచ్చారు. అయితే మనకు తెలిసిందే వీళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ టీంలకు ఆడతారు. ఢిల్లీకి కోహ్లీ ఆడితే పంజాబ్ కు గిల్ ఆడతాడు, అట్నే విదర్భకు జడేజా ఆడతారు. ఇట్లా అందరూ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ కి ఆడతారు. కానీ సగం మంది ఇండియన్ క్రికెటర్లు, అవును సగానికి సగం మంది ఇండియన్ క్రికెటర్లు ఆడే ఒకే ఒక్క రంజీ టీము ముంబై. ముంబైలో ఎంత మంది ఇండియన్ క్రికెటర్స్ ఆడిరో మనకు తెలిసిందే. కెప్టెన్ Rohit Sharma, యశస్వి జైస్వాల్, శ్రేయస్ అయ్యరు, అజింక్య రహానే, శార్దుల్ ఠాకూర్. అయితే వీళ్ళందరూ కలిసి ఆడిన మ్యాచ్ లో ముంబై ఓడిపోయింది. జమ్మూ కాశ్మీర్ తోటి జరిగిన రంజీ మ్యాచ్ లో రోహిత్ అయినా సరే, యశస్వి అయినా సరే వీళ్ళందరూ ఎంట్రీ ఇచ్చారు. కాకపోతే ముంబైలోనే ముంబైని ఓడించింది జమ్మూ కాశ్మీర్ టీము. ఈ ఓటమి అనేది ముంబై చీఫ్ సెలెక్టర్ కు చాలా బాధను మిగిల్చిందంట. ఆయననే రీసెంట్ గా చెప్పిండు. ఇప్పుడు అయితే ఇప్పుడు తాజాగా ఈయన కామెంట్స్ ఎందుకు చేస్తున్నాడంటే, ఇప్పుడు రంజీ క్వార్టర్ ఫైనల్స్ మ్యాచ్లు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఈ మ్యాచ్లకు సూర్యకుమార్ యాదవ్, శివం దుబే ఎంట్రీ ఇచ్చారు. అయితే వీళ్ళు ఇన్ని రోజులు ఎందుకు లేరంటే, ఇన్ని రోజులు ఇంగ్లాండ్ తోటి టీ ట్వంటీ సిరీస్ జరిగింది. నేను ఫస్ట్ చెప్పిన ప్లేయర్లు ఎవరు టీ ట్వంటీ టీమ్ లో లేరు. అయితే టీ ట్వంటీ టీమ్ లో లేని ప్లేయర్లు రోహిత్ అయినా సరే, జైస్వాల్ అయినా సరే, అయ్యర్ అయినా సరే వీళ్ళందరూ రంజీలలో ఆడారు. ఇక ఇప్పుడు టీ ట్వంటీలు అయిపోయినాయి, వన్డేలు స్టార్ట్ అయినాయి. అయితే నేను ఫస్ట్ చెప్పిన ప్లేయర్లు అందరూ వన్డేలలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ మళ్ళీ ఇండియన్ టీం కోసం బయటికి పోతే, టీ ట్వంటీలలో ఉన్న ముంబై ప్లేయర్లు సూర్య, శివం దుబే వీళ్ళందరూ మళ్ళీ రంజీలకి ఎంట్రీ ఇచ్చారు. అయితే వీళ్ళ ఎంట్రీ సందర్భంగా ముంబై చీఫ్ సెలెక్టర్ సంజయ్ పాటిల్ సూర్యను శివం దుబేని అడ్డు పెట్టుకుని Rohit Sharma వేసుకున్నాడు అని అనిపిస్తుంది. ఎందుకంటే మనోడు చేసిన కామెంట్స్ అట్నే ఉన్నాయి. మనోడు ఏమని చేసిండంటే, నేను రంజీలకి వచ్చే ప్లేయర్లందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అదేంటంటే మనసు పెట్టి ఆడండి, ఏదో నామకే వాస్త ఆడుతున్నావు అంటే ఆడుతున్నావు అని కాకుండా మనసు పెట్టి ఆడండి అని ఫస్ట్ కామెంట్ చేసిండు. అయితే మనం చూసినాం Rohit Sharma ranji మ్యాచ్ పేరుకే ఆడినట్టు కనిపించింది. ఏదో తన వంతు బ్యాటింగ్ చేసుకున్నాడు. ఆ బ్యాటింగ్ కూడా పెద్ద పర్ఫార్మెన్స్ ఏం చేయలేదు. మూడు రన్నులు ఇరవై ఎనిమిది రన్నులు కొట్టిపోయిండు. అట్నే తన బ్యాటింగ్ అయిపోయిన తర్వాత పది ఓవర్లు ఫీల్డింగ్ చేసినా ఆ తర్వాత గ్రౌండ్ నుండి బయటికి వెళ్ళిపోయినా అన్నట్టే ఉన్నాడు. అయితే ఇండియన్ క్రికెటర్లు ఇలా వేయకూడదని ఇండైరెక్ట్ గా ముంబై సెలెక్టర్ చెప్పిండు. అట్నే మనోడు ఇంకేమన్నాడంటే, వీళ్ళు ఇట్లా నామకే వాస్తు రంజీలకు రావడం తోటి మంచిగా ఆడుతున్న యంగ్స్టర్స్ కు జట్టులో ప్లేస్ లేకుండా పోతున్నదని అన్నాడు.
అయితే నేను మీకు ఇంతకుముందు వీడియోలలో చెప్పిన Rohit Sharma రంజీలలోకి రావడం తోటి ఒక పదిహేడేళ్ల పిల్లోడి టీం రంజీ టీంలో పోయింది. అయితే ఆ పదిహేడేళ్ల పిల్లాడు ఎంత మంచిగా ఆడిండో కూడా నేను మీకు చెప్పిన. దానికి సంబంధించిన ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తా, క్లిక్ చేసి చూసేయండి. ఇట్లా స్టార్ ప్లేయర్లు ఒకటి రెండు మ్యాచ్లకు రావడం తోటి మంచిగా ఆడే యంగ్స్టర్స్ బెంచ్ కే పరిమితం అవుతున్నారు. అయినా జమ్మూ కాశ్మీర్ మ్యాచ్ లో మా టీంలో ఆరుగురు ఇండియన్ స్టార్స్ ఉన్నారు, కానీ మేము ఆ మ్యాచ్ ఓడిపోయినాం. కాబట్టి ఇకనైనా డొమెస్టిక్ క్రికెట్ లోకి వచ్చే ఇండియన్ స్టార్ ప్లేయర్లు వందకు వంద శాతం ఇచ్చేందుకు ప్రయత్నించాలి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నా అనుకుంటా సంజయ్ కామెంట్స్ చేసిండు. అయితే మనోడు చేసిన కామెంట్స్ అన్ని కూడా Rohit Sharma వైపే ఉన్నాయి. వంద శాతం రంజీ మ్యాచ్ పైన ఫోకస్ పెట్టకపోవడం, సీనియర్ ప్లేయర్ గా టీంలోకి రావడంతో కుర్రాల ప్లేసులు పోవడం, ఏదో నామకే వాస్ ఆడినామా అంటే ఆడినాం అన్నట్టు ఆడడం, ఇవన్నీ Rohit Sharma వైపే చూపిస్తున్నాయి. అయితే ముంబై సెలెక్టర్ సంజయ్ పాటిల్ చేసిన కామెంట్స్ పైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి. అట్నే నేను స్టార్టింగ్ లో చెప్పినట్టు ఈ ఐపీఎల్ నుండి ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడనీకి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కూడా కామెంట్ చేయండి.